Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
జనసేనకు ఒక మంచి ప్రజా అభిమానం ఉంది, ఆదరణ ఉంది. పవన్ కళ్యాణ్కి కూడా తరగని ఒక రకమైనటువంటి అభిమానం ఉంది. ఆయనకు కూడా ఎంతోమంది ఫాలోవర్స్ ఉన్నారు. అటువంటి సందర్భంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఒకవేళ కూటమితో తెగదెంపులు చేసుకుని బయటికి రావాలనే ఆలోచనతో ఉంటే గనక, సాధారణంగా అయితే ఆయన అనరు, ఆ ఉద్దేశం కూడా లేదని కూడా చెప్పారు చాలా సందర్భాల్లో. కానీ ప్రజల కోరిక మాత్రం ఆ రకంగా ఉంది, ముఖ్యంగా జనసేనను అభిమానించేటువంటి వారు. ఇదే జరిగితే జరిగే అవకాశాలు ఉన్నాయంటారు అసలు ముందు?
ఇది మా నా ఒపీనియన్ ఏంటంటే, ఈ యాభై అరవై ఏళ్ళగా మేము అనేక ఎన్నికలు చూసాము. గౌరవనీయులైన రంగా గారు కానించి, రాధాబాబు కానించి, రతన్ కుమార్ కానించి, అక్కడ మండల వెంకటకృష్ణారావు, బుద్ధప్రసాద్ కానించి అనేక మంది మహానాయకులు అందరికీ సహకరించిన వాళ్ళం. కాకపోతే ఏంటంటే ఇవాళ పార్టీ బలోపేతం అయ్యింది, పార్టీకి ఇంటింటికి వెళ్ళిపోయింది, గడప గడపకి వెళ్ళిపోయింది జనసేన పార్టీ.
అవును.
ఇవాళ పవన్ కళ్యాణ్ చేసే ప్రతి పని కూడా, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న చూడండి, ఎవరన్నా ఆఫీస్కి ఊళ్ళోనే ఉండి ఆఫీస్కి వెళ్తే పిల్లోడికి పడిపోయాడు, సైకిల్ తొక్కుతూ తొక్కు కాలుకు బాగా ఫ్రాక్చర్ అయిందంటే కంగారు పడి తండ్రి ఏ హాస్పిటల్లో ఉన్నారని ఇమీడియట్లీ వెళ్ళిపోతాడు. అలాంటిది ఈయన ఎక్కడో ఉండకూడని మన్యంలో, అంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎంపీలని చంపినటువంటి మన్యంలో మావోయిస్టులతో కూడా నాకేం జరిగితే అది జరుగుద్ది, నాకు నాకు పేద ప్రజలు కావాలి, నా కమిట్మెంట్ కావాలి, వాళ్ళ కోసమే సస్తా, వాళ్ళ కోసమే ఉంటా అని చెప్పి వెళ్ళిన చరిత్ర పవన్ కళ్యాణ్ది.
అవును, మన్యం. అవును.
ఎవరికి ప్రిఫరెన్స్ ఇవ్వడు, ఫ్యామిలీకి కూడా ప్రిఫరెన్స్ ఇవ్వడు. అది అర్థమైపోయింది, అది రాష్ట్ర ప్రజలకు అంతగా అర్థమైపోయింది. ఇడిపోయి ఒంటరిగా వెళ్దామనే ఆలోచన ఆయనకి లేదండి.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇదంతా కూడా T D P media, Y S R media create చేసేదే కానీ ఇంకోటి ఇంకోటి కాదు. నాయకుల ప్రవర్తన కూడా వెనకాల అనేకం మాట్లాడుకున్న పవన్ అనేవాడు రాగానే అందరికీ కూడా వన్ ఫార్టీ ఫోరే, వన్ ఫార్టీ ఫోర్ సెక్షనే.
ఓకే.
గుంపులుగా గుమ్మునున్నారండి, వెళ్ళిపోండి, ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అని తెలియదని అనగానే వెళ్ళిపోతున్నారు. ఇవాళ అతన్ని వ్యతిరేకిచ్చే దమ్ము ఎక్కడదండి?
అవును
అచ్చెన్నాయుడే ఏమన్నాడండి, పార్టీ లేదు బొక్క లేదు, ఇంకా దారుణమైన మాటలు మాట్లాడాయి, మేము మాట్లాడకూడదు.
అవును అవును
అలాంటి పార్టీని ఇవాళ తీసుకొచ్చి అధిష్టానంలో కూర్చోబెట్టి అధికారంలో ఇంత ఇదిగా చేసినటువంటి పవన్ కళ్యాణ్కి అన్యాయం చేస్తే, జగన్ చేసిన పనులకి గడప గడపకి వెళ్తే పేడ నీళ్లు కొట్టి ఏ విధంగా చేశారో ప్రజలు అదే విధంగా చేస్తారంటంలో ఎలాంటి సందేహం ఉండదండి.
అవును.
ఒక పవన్ కళ్యాణ్ పిలుపుతో సాఫ్ట్వేరా, హార్డ్వేరా, ఆంధ్రానా, తెలంగాణ, అవుట్ ఆఫ్ కంట్రీస్ అనేది లేకోకుండా ఓటు హక్కు సొంతంగా ఉపయోగించుకుంటాకి ఎండాకాలం ఇదే రోజుల్లో వచ్చి ఓట్లు వేసి కూటమికి పవన్ కళ్యాణ్కి మద్దతిచ్చి పవన్ కళ్యాణ్కి ఒక బలమైన శక్తిగా నిలిచినటువంటి ఈ రాష్ట్ర నాలుగు కోట్ల ఐదు కోట్ల మంది జనంలో టీడీపీ వారు కూడా ఉన్నారు.
ఓకే.
వాళ్ళల్లో కూడా మనసు మారింది. అయితే ఏంటంటే ఈ రాజకీయ నాయకులు ఇంకా నాలుగేళ్ల టైం ఉంది, ఈ నాలుగేళ్లలో జగన్ని మనం జైలుకి పంపుతాం, పవన్ని సైలెంట్ చేద్దాం, పార్టీకి పనులు చేయొద్దు, పార్టీ ఎమ్మెల్యేలను కూడా అమ్ముడు పోతారు వాళ్ళు, అవసరమైతే మన నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు ఒక పది మంది, ఈ బుద్ధప్రసాద్ గిద్దప్రసాద్ అనేక మంది, లేదు వీళ్ళ మనం మార్చుకుందాం అని ఏమైనా కుట్ర చేస్తే జగమెరిగిన సత్యం.
అవును. అవును.
శ్రీరాములు వారు ఏకప్రతినివతుడు, ఎవరిని నమ్మడు, వాడుకుంటాడు, వదిలేస్తాడనేది చంద్రబాబు గారికి ఉన్న పేరు. మరి దానికి దీనికి తేడా ఏమి ఉండదు. ఆ తేడా జరిగిందనుకో ఆయనకి పోయేదేంటండి?
అవును.
డిప్యూటీ సీఎం పదవాసిస్తాడా?
ఆశించడు.
ఇలాంటి పదవులు అనేకం వస్తాయి. ఇవాళ కావాలంటే కేంద్రం పిలిచి పవన్ కళ్యాణ్ గారు నీకు ఏ పోస్ట్ కావాలని అడుగుతున్నారు.
అవును.
వెళ్తున్నాడా? లేదండి, నా రాష్ట్ర అభివృద్ధే నాకు కావాలని చెప్పి రాష్ట్ర ప్రజల కోసం ఆయన సంపాదించుకున్న డబ్బులు కూడా నాలుగేళ్ల క్రితం ఒప్పుకున్న సినిమాలు కూడా కంప్లీట్ చేయలేకోకుండా పేద ప్రజల కోసం మన్యంలోకి వెళ్తున్నాడు.
అవును. అవును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, భయంకరమైన జ్వరాలు వచ్చేటటువంటి ఏరియాలోకి అసలు పేద ప్రజల కోసం పుట్టినటువంటి పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీలు, అవి పుట్టిందే అడవుల్లో, వాళ్లే వెళ్ళలేకపోతున్నారు.
అవును. అవును.
ఏంటండి ఈ మొండి ఆయన? ఆయన గురించి ఏం చెప్పాలి, ఎంత చెప్పాలి? నేను వన్ సైడ్ డబ్బా కొట్టే మనిషిని కాదండి. ఇలాంటి నిజాయితీ పరుడు మాకు కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో ఎన్నుకుంటే ఏంటండి వీళ్ళు కుట్రలు చేసేది? Why not one seventy five అని చెప్పి ఐఏఎస్ఎల్ని ఐపీఎస్ఎల్ని అందరినీ వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని పది పది నియోజకవర్గాలకి ఒక ఎస్పీనేసి, ఒక కమిషనర్నేసి, రెండు నియోజకవర్గాలకు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్నేసి మీరు చేసిన రాజకీయాలన్నింటినీ కూడా చూసి ఓర్పుగా నేర్పుగా అధపాతాళానికి వారాహి, ఆ వారాహి తల్లి దయతో ఆ ఉప్పెనతో మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేసిన చరిత్ర పవన్ కళ్యాణ్ది కాదా?
అవును. అవును. అవును.
లేదు ఈ వయసులో నీ ముఖం చూసి ఓట్లేశారా చంద్రబాబు గారు? నీ వయసు ఎంత? నిన్నే నీ డెబ్బై ఐదో సంవత్సరం పుట్టినరోజు కూడా మేము చేసాం. అవనిగడ్డలో నేను పార్టిసిపేషన్ చేశా.
ఓకే.
ఆయనంటే మాకు ఇష్టం. సత్యనారాయణ పక్కన ఆయన, బిల్ గేట్స్ పక్కన ఆయన, అట్లాగే బిల్ క్లింటను పక్కన ఆయన.
అవును.
మరి అంత అడ్మినిస్ట్రేషన్ తెలిసినోడివే పవన్ కళ్యాణ్కి ఇలా అన్యాయం జరుగుతుంది, నీ దృష్టికి రావట్లేదా? నీకు ఇంటెలిజెన్స్ లేదా? వద్దా పవన్ కళ్యాణ్ ఇరవై ఆరు పర్సెంట్ కాపులు, we have supported to Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan అండి.
ఓకే.
అందులో ఏమి లేదు. నేను కాదు, not only it is my opinion, మా కాపు జాతి ఒపీనియన్.
okay. అవును.
మా ఓడి ఇవాళ పోన్లే, అక్కడ చూడండి దేవేగౌడ కొడుకు ఏ విధంగా ఇరవై ఇరవై ఐదు సీట్లు తెచ్చుకున్న సీఎం అయ్యాడు.
అవును.
అలా ఏదో రోజు అవుతాడు, చూద్దాం, మనందరం ప్రయత్నం చేద్దాం. ఒక్కడే నిజాయితీ పరుడు. ఇవాళ ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తున్నాడండి, రెండు వేలు ఇస్తున్నాడు, ఇచ్చాడు, ఇచ్చినా కానీ ఓడిపోయాడు because of pawankalyan.
అవును.
పదిహేడు వేల కోట్లు.